PRAJAMARPU న్యూస్ కి స్వాగతం. బిజెపి జనసేనలో చలో రామతీర్థానికి పిలుపునివ్వడంతో విశాఖ జిల్లా చోడవరం నియోజకవర్గం మండల కేంద్రం చోడవరం పట్టణంలో ఉత్కంఠ నెలకొంది. రాముడి విగ్రహం ధ్వంసం చేసిన ఘటనా స్థలం రామతీర్థాన్ని పరిశీలించడానికి బీజేపీ జనసేన నాయకులు ధర్మయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సెక్షన్ 30 ప్రకారం షరతులతో కూడిన అనుమతి జిల్లా పోలీసులు ఇచ్చిన నాయకులను రాత్రి నుండే హౌస్ అరెస్ట్ చేయడంతో జనసేన బీజేపీ నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అయితే ఈ రోజు ఉదయాన్నే చోడవరం నియోజకవర్గ బీజేపీ నాయకులు మొల్లి వెంకటరమణతో పాటు కార్యకర్తలు చోడవరం మండలం అడ్డూరు గ్రామం మజ్జిగైరమ్మ గుడి నుండి ధర్మయాత్రకు పలు వాహనాల ద్వారా విజయనగరం రామతీర్థం బయలుదేరారు. పోలీసులు ఎన్ని అడ్డంకులు వేసినా రామతీర్థాల ఘటనా స్థలానికి రామసేన నాయకులు బయలుదేరారు తీరుతామని ఆయన వ్యాఖ్యానించారు.
విగ్రహ ఖండన ఏదైతే ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సోమిరాజు గారి నాయకత్వంలో మేము రామతీర్థాలు వెళ్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా అధ్యక్షుల వారు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి నిరాహార దీక్ష చేయడానికైనా సరే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ముందు నడుస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము సైలెంట్గా సామరస్యంగా కూర్చొని రాముని యొక్క స్మరణం ఏదైతే ఉందో అవి మేము తెలియజేయడానికి రాముని యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన యొక్క స్వరం పాడుకుంటూ కూర్చుని వెళ్తే అనేకమైన ఇబ్బందులు తోవలు ఎదురవుతున్నాయి. పోలీసులు గడగంటకి గడి గడికి కూడా వాళ్ళు ఆపడం జరుగుతుంది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ అనేకమైన ఇబ్బందులు పెడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, వేలల్లో జరుగుతున్నవి. ఇవి ఎవరి పక్షాన జరుగుతున్నాయో తెలియదు. కానీ ఇందుకు ఈ యొక్క ప్రభుత్వాలు నిర్ణయం వాటి మీద కఠిన చర్యలు తీసుకోలేదో వాటి గురించి మేము భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క డిమాండ్ని తక్షణమే పాలకపక్షమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్పందించి ఎవరైతే విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారో వాళ్ళందరినీ అరికట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పేసి తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ యొక్క నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్తూ భారతీయ ప్రజలకి చేకూరుతూ అందరూ రామును స్మరించుకోవాలని చెప్పేసి మరొకసారి రామ మందిరానికి మనం అందరం కలిసి కృషి చేయాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ అందరికీ జై హింద్.
జై
భారత్ మాతా కీ!
శ్రీరామ్.
జై శ్రీరామ్.